ప్రభువైన యేసు నామములో మీ అందరికీ వందనాలండి. నేను రాసి పాడుతున్న నాలుగో పాట. మీ అందరి ఆదరాభిమానంతో మన ఛానల్ 3000 సబ్స్క్రైబర్స్ పైనే ఉన్నారండి. దేవుడు చేసిన మేలులకే ఈ నా పాట అంకితం చేస్తున్నాను. నా జీవితంలో నేను పొందిన శ్రమలకి సాదృశ్యంగా నేను ఈ పాట రాశానండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. నా జీవితం నువ్వు పెట్టిన భిక్ష, ఈ నా స్థితి నువ్విచ్చినదే ప్రభువా. నా జీవితం నువ్వు పెట్టిన భిక్ష, ఈ నా స్థితి నువ్విచ్చినదే ప్రభువా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను, నేనేమిచ్చి నీ రుణం తీర్చుకోగలను. నా ప్రాణమిచ్చిన నీ రుణం తీర్చుకోగలనా, నా ప్రాణమిచ్చిన నీ రుణం తీర్చుకోగలనా. నా జీవితం నువ్వు పెట్టిన భిక్ష, ఈ నా స్థితి నువ్విచ్చినదే ప్రభువా. నా జీవితం నువ్వు పెట్టిన భిక్ష. లోకంలో తిరిగాను, నీకు దూరమై ఉన్నాను, బహుగా పాపము చేశాను, నేను గాయపరిచాను. లోకంలో తిరిగాను, నీకు దూరమైపోయాను, బహుగా పాపము చేశాను, నేను గాయపరిచాను. నా పాపపు చూపులతో నిన్ను విడచి తిరిగాను, నా పాప క్రియలతో నిన్ను వదిలిపోయాను. నా పాప చూపులతో నిన్ను విడచి తిరిగాను, నా పాప క్రియలతో నేను వదిలిపోయాను. క్షమించువా యేసయ్యా, క్షమించవా యేసయ్యా, క్షమించవా యేసయ్యా, నన్ను క్షమించవా యేసయ్యా, క్షమించవా యేసయ్యా, నన్ను క్షమించవా యేసయ్యా. నా జీవితం నీవు పెట్టిన భిక్ష, ఈ నా స్థితి నువ్విచ్చినదే ప్రభువా. నా జీవితం నువ్వు పెట్టిన భిక్ష, ఈ నా గతి నీవిచ్చినదే ప్రభువా. నమ్మిన వారు అంతా నన్ను గాయపరచిపోయారు, నానుకున్న వారి మోసము. నమ్మిన వారు అంతా నన్ను గాయపరచిపోయారు, నానుకున్న వారి మోసము చేసిపోయారు. గడచిన కాలమంతా తిరిగి రాని మాయ, గడిచిన నా జీవితమంతా రోతైన జీవితం. గడచిన కాలమంతా తిరిగి రాని మాయ, గడిచిన నా జీవిత రోదైన జీవితం. క్షమించు యేసయ్యా, నన్ను క్షమించు యేసయ్యా, క్షమించు యేసయ్యా, నన్ను క్షమించు యేసయ్యా, క్షమించు యేసయ్యా. నీ పాదాల చెంత ఉన్న క్షమించు యేసయ్యా, నా కన్నీళ్ళను తుడు యేసయ్యా. నా జీవితం నువ్వు పెట్టిన భిక్ష, ఈ నా స్థితి నువ్విచ్చినదే ప్రభువా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను, నేనేమిచ్చి నీ రుణం తీర్చుకోగలను. నా ప్రాణమిచ్చిన నీ రుణం తీర్చుకోగలనా, నా ప్రాణమిచ్చిన నీ రుణం తీర్చుకోగలనా.
యేసయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసయ్యా, నన్ను క్షమించు తండ్రి.